Praise Lord. ఈరోజు దేవుడు మనకు అందిస్తున్న వాగ్దానం మొదటి దినవృత్తాంతములు నాలుగు పది. నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలోండి నన్ను తప్పించుము అంటూ యబ్బేజు ప్రార్థన చేసిన ఒక ప్రార్థనని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ చూడండి, నేను ప్రార్థించగా ఆ మనవి ప్రభు విని వాటిని నెరవేర్చున్నాడు అని ముగింపు ఉంటుంది. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. దేవుడు మనల్ని శోధన గుండా నడిపించటానికి అనుకూలింపచేస్తాడు. మరి యబ్బేజు అంటే వేదన పుత్రుడు అని అర్థం. సో చాలా వేదనలో ఒకరోజు ఒక కాన్స్టెంట్గా ఆయన దేవునికి విజ్ఞాపన చేసింది ఏంటి అంటే, నిశ్చయంగా నన్ను ఆశీర్వదించు, ఇంకా ఏ ఉద్దేశం నాకు లేదు, నువ్వు ఆశీర్వదిస్తేనే నాకు ఆశీర్వాదం అని నేను అర్థం చేసుకున్నానంటూ దేవుని దగ్గర ప్రార్థన అధికారంతో కూడి అడుగుతున్నాడు. ఎందుకంటే టెస్టింగ్లో నేను నిన్నే అనుకొని ఉన్నాను అంటూ యోబులాగా పేతురులాగా దేవుని హత్తుకొని ఉండగలిగితే మన ధైర్యమే వేరండి. యోహాను సువార్త ఇరవై ఒకటి పదిహేడు చూడండి. మూడవసారి ఆయన యోహానును యోహాను కుమారుడవైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగాను. సో నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని సీమోనుని అడిగినప్పుడు ఆయన ఆయాసపడి, నువ్వు ఎరుగుదువు కదా ప్రభా, నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో అని అంటాడు. అయితే నువ్వు నా గొర్రెలను కాయటకు సిద్ధంగా ఉన్నావు అంటాడు. సో అలా మన జీవితాల్లో మన పరిస్థితుల్లో కూడా చాలా డిస్టర్బెన్సెస్లో గుండా వెళ్తుంటామేమో. Still stand and see that the God is good అని. అంటే ఈరోజు మన జీవితాల్లో మన పరిస్థితులలో దేవుడు ఏమైనాడు, ఏం చేయగలడు అని ఆయన నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో దానికంటే నేను ఎక్కువగా ప్రేమిస్తున్నానని తెలుసుకోగలిగితే ఆగిపో. ఖచ్చితంగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నానని నిన్ను దీవించడానికి సిద్ధపడతాడు. కాబట్టి అట్టి కృప, యబ్బేజును దీవించినట్టు దీవెన మన మీద ఉండును గాక. ఖచ్చితంగా దేవుడు మన ఉద్దేశాలన్నీ నెరవేరుస్తూ ఆయన మాత్రమే మహిమనందు అద్భుతంతో మనల్ని ఏలును గాక. God bless you. Have a nice day and blessed day.